ఈరోజు January 4, 2024 ఖమ్మం మిర్చి మార్కెట్ ధరలు చూసుకున్నట్టయితే ఇవాళ జెండా పాట అయితే 23,150 రూపాయలలాగా చేయడం జరిగింది. సో అదే క్వాలిటీ మనం ఇప్పుడు చూసే లాట్ అనమాట. ఇది 23,150 రూపాయలు అయితే ఈ లాట్ ఈ రోజు చేయడం జరిగింది. నిన్నటి మీద ఒక 150 రూపాయలు ఎక్కువ పడిందని చెప్పుకోవచ్చు. ఎక్కడన్నా మీది? సిరికొండ. ఏ విత్తనం తీసుకొచ్చారు ఇది?
ఇక్కడ భరత్ షాప్లో తీసుకొచ్చారు.
ఆహా, ఓకే ఓకే. ఏంటి సీడ్ ఏంటిది ఇది?
ఇది అది 33
331. ఎంత పడింది ఇవాళ?
23.
23,000. ఓకేనా, మంచి రేటు పడిందా? ఎన్ని ఎకరాలు వేసారు? ఈ ఎకరంలో అయ్యి ఇంకా ఉన్న తోట ఉంది ఇంకా మంచి. మీ పేరన్నా? చాంద్ పాషా. ఇత్తనం ఏంటిదన్నా? నీకు తెలియదా? బరువు ఉందా మంచిగా? తొక్కేటప్పుడు అర్థమైంది నీకు. ఎక్కడ మీది? యూట్యూబర్. 22,800 పడింది. raithannakusamacharam channel. 22,800. 22,500. మంచి డ్రై ఉంది కానీ కొంచెం కొద్దిగా అక్కడక్కడ తగులుతున్నాయి. ఇది 22, ఇది ఎంత? 22,700. అంటే మంచి డ్రై ఉంది కొంచెం. ఇప్పుడు మనం చూస్తున్న లాటు ఈ రైతు నాగల్కర్నూలు నుంచి వచ్చారు, మన సబ్స్క్రైబరు. అయితే నేను చేసిన మిస్టేక్ ఏంటంటే మంచి జెండా పాట పోయేది ఇవాళ. కాయ మంచి క్వాలిటీ ఉంది కానీ కాయలు మటుకు పత్తి బోరాల్లో అంటే మనకి పెద్ద బస్తాలు దొక్కుని వచ్చారు. దానివల్ల చాలా లాస్ అయ్యారు. రేటు కూడా తగ్గిపోయింది. 22,800 చిల్లరేమో తీసుకున్నట్టుగా మనకు చెప్పడం జరిగింది. సో ఈ మిస్టేక్ అయితే మీరు చేయకండి ఎవరు కూడా. 50 కేజీలు ఎక్కువగా వచ్చే విధంగా ఇది తొక్కొద్దు.
నమస్తే అన్న.
ఏంటి సీడీ ఇది మీరు తీసింది ఈ సంవత్సరం?
ఇది కళా సీడ్స్ 1475 రకం. అది మల్లారెడ్డిగూడెం గ్రామం, చిత్రపాలెం మండలం, హుజూర్నగర్ నియోజకవర్గం. ఈ హైదరాబాద్ కానీ, వరంగల్ కానీ, గుంటూరు కానీ, ఖమ్మం మార్కెట్ కానీ, ఈ 4 మార్కెట్లు కూడా ఈ లావు రకాలకి ఇదే పరిస్థితి. 11,000 12,000 అంటారు. మా కూలి కూడా గిట్టుబాటు కాని పరిస్థితిలో వచ్చింది. ఈ పంట పండియాలనా మానేయాలనా అనే పరిస్థితికి రైతు వచ్చిండు.
సెగ్మెంట్ అసలు ఎంత అడుగుతున్నారు రేట్ ఇది?
12,000 అడుగుతున్నారు.
12,000. ఎన్ని ఎకరాలు వేసిన దీన్ని?
3 ఎకరాలు వేసింది.
3 ఎకరాలు.
అవును,
ఎన్ని బస్తాలు అయింది 3 ఎకరాల మీద కలిపి?
15 బస్తాలు అయ్యాయి.
3 ఎకరాల మీద కలిపి 15 బస్తాలు.
15 బస్తాలు అయ్యాయి.
ఇప్పుడు ఎన్ని 4 మార్కులు తిరిగినా?
ఆ 4 మార్కెట్కి ఇదే సమాచారం.
రైతు నచ్చారా? ఏమంటారు రైతులకి ఏం చెప్దాం అనుకుంటున్నా అసలు ఈ సీడ్ వేయచ్చు అంటవా?
ఓర్ని.
ఈ సీడే కాదు, మ్యాక్సిమం ఒక 2 సంవత్సరాలు రైతులందరూ వ్యవసాయం చేయకుండా మానేయటమే.
అంతే అంటవా?
అట్లా చేస్తేనే సరిపోతుంది.
క్వాలిటీ కూడా ఆర్మూర్ వెరైటీలు తెచ్చే రైతులు చెప్పేది ఏంటంటే ఖమ్మం మార్కెట్కి మీరు కుదిరితే గుంటూరు మార్కెట్ తీసుకెళ్లే ప్రయత్నం చేయండి. అక్కడైతే మీకు సేల్స్ అవ్వచ్చు. ఇక్కడ చాలా వరకు కూడా సేల్స్ తక్కువ అవుతున్నాయి. తర్వాత రైతులు కూడా అయితే ఎక్కువగా ఈరోజు మార్కెట్లో ఆర్మూర్ వెరైటీలు కానీ, తర్వాత మీరు చూసుకున్నట్టయితే ఈ 3334 కానీ 341 341 సెగ్మెంట్లు కానీ ఇట్లాంటివి ఏమన్నా వచ్చినా కానీ కొంచెం సేల్స్ అయితే తక్కువ అవుతున్నాయి.
ఈ నాలుగు బత్తాలు చూడక.
రేట్లు చాలా తక్కువ అయితే ఖమ్మం మార్కెట్లో అడుగుతున్నారు. మీరు వరంగల్ మార్కెట్ కానీ గుంటూరు మార్కెట్ కానీ పోయినట్టయితే ఖచ్చితంగా ఏదో ఒక విధంగా అయితే సేల్ అయ్యే అవకాశం ఉంది. ఇక తేజాల విషయానికి వస్తే అంటే డ్రై క్వాలిటీలకు మంచి రేట్ అయితే పడతా ఉంది. డీలక్స్ డ్రై క్వాలిటీలు, డీలక్స్లో డ్రై లేకపోయినా కానీ మనకైతే రేట్ అయితే తగ్గుతూ ఉంది. సో 16-17 వేలు మనకి తాలు ఏరకుండా వచ్చే కాయలు అయితే పడతా ఉన్నాయి. ఇక 18-19 వేలు కొంచెం ఆరుదల తక్కువ ఉన్న కాయలు ఇట్లాంటివి అనేవి సేల్ చేస్తుండే. ఏదేమైనా కానీ మార్కెట్లో అయితే ప్రస్తుతానికి డీలక్స్ క్వాలిటీలకి, తర్వాత మంచి ఆరుదల ఉన్న కాయలకి మంచి గ్రేడింగ్ చేసుకొని వస్తే మటుకు మీకు మంచి ధరలతో పడే అవకాశం అయితే ఉంది.